జరిగే బహిరంగ సభని జిందాబాద్, జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
ఈ నెల 15న చౌటుప్పల మండల కేంద్రంలో సిపిఎం జిల్లా మూడవ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. 15వ తారీఖున పెద్ద బహిరంగ సభను నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ బహిరంగ సభకి సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ బివి రాఘవులు గారు, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం గారు, సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ చేరుపల్లి సీతారాములు గారు, జిల్లా రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి గారు ముఖ్య అతిథులుగా హాజరవుతా ఉన్నారు. సిపిఎం పార్టీ 3 సంవత్సరాల కాలంలో జిల్లాలో నిర్వహించిన ప్రజా ఉద్యమాలని సమీక్షించుకొని భవిష్యత్ కర్తవ్యాలు రూపొందించుకోవడం కోసం మహాసభ జరగబోతా ఉన్నది. ఈ మహాసభ సందర్భంగా జరిగే బహిరంగ సభలు ఇవాళ ప్రజల నిత్యావసర ధరలు రోజు రోజుకు ప్రభుత్వాలు పెంచుతూ ఉన్నాయి. ఈ ధరలు తగ్గించాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలని, ఎన్నికల హామీలను నెరవేర్చాలని చెప్పి కేంద్రంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు నష్టం చేసే చట్టాలను తెచ్చినాడు. వాటి రద్దు చేస్తానని పార్లమెంటు సాక్షిగా హామీ ఇచ్చి నేటికి రద్దు చేయని పరిస్థితి. కార్మికుల పని గంటలు పెంచుతూ లేబర్ కోడ్లు తెచ్చినాడు. వాటిని రద్దు చేయాలని చెప్పి ప్రజా సమస్యలపై జరుగుతున్న బహిరంగ సభలో అన్ని ప్రాంతాల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని డిసెంబర్ 15న చౌటుప్పల్లో జరిగే గొప్ప బహిరంగ సభను జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జయప్రదం చేయండి. ఈ నెల 15న చౌటుప్పల్లో జరిగే సిపిఎం బహిరంగ సభని.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జిందాబాద్, జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.